నమస్తే. మన తెలుగు రాష్ట్రాల్లో సుమారు వందలో ఇరవై ఐదు పర్సెంట్ పనులు చేయకుండా ఉచితంగా డబ్బులు సంపాదించాలి. సో అవతలోడి పొట్టగొట్టాలి, ఏదో ఒక విధంగా అవతల వాళ్ళని మోసం చేయాలి. ఇలా కొంతమంది వందలో ఇరవై ఐదు పర్సెంట్ మంది మన తెలుగు రాష్ట్రాల్లో తయారైపోయారు. మరి కొంతమంది అయితే మేము రౌడీ షీటర్లమి, లేదంటే మా కాలనీకి మేము ఫైల్ వాళ్ళమి, మా కాలనీకి మేము పెద్ద డాన్లమి, ఎవడైనా సరే మేము చెప్పిన మాట వినాలి, వినకపోతే నేను నా టీం వచ్చి మిమ్మల్ని కొడతాం, మిమ్మల్ని బెదిరిస్తాం. ఇలా చాలామంది తెలుగు రాష్ట్రాల్లో రెచ్చిపోతున్నారు. రీసెంట్గా కూటమి ప్రభుత్వం రౌడీ షీటర్లకి, లేదంటే మా ఏరియాకి మా కాలనీకి నేను పెద్ద ఫైల్ వాళ్ళని అని గొప్పలు చెప్పుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి కూటమి ప్రభుత్వం ఒక చెక్కు పెట్టింది. సో తెలుగు రాష్ట్రంలో సీఎంలు మొత్తం ఇప్పుడు దీని గురించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని రౌడీ షీటర్లకి పైల్వాన్లకి ఎప్పటికప్పుడు షాకులు ఇస్తూ వస్తుంది. కానీ కొంతమంది మటుకి పోలీస్ అధికారులు ఇస్తున్న లైన్, వాళ్ళు ఇచ్చిన లైన్ దాటి మితిమీరి ప్రవర్తిస్తున్నారు. ఇలా ప్రవర్తించిన వాళ్ళకి ఇక ఎప్పటికప్పుడు పోలీస్ అధికారులు చెక్కు పెట్టాలని చెప్పి ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు సపోజ్ ఇంతకుముందు మహిళలు ఎవరన్నా సరే రోడ్డు మీద వెళ్ళిపోతున్నా, మార్కెట్ సెంటర్లోనో లేదా ఏదైనా మ్యారేజ్లోనో ఇట్లా ఎవరైనా ఒంటరిగా కనిపించిన మహిళల్ని మన రౌడీ షీటర్లు లేదా చైన్ చార్జ్ ఈ చైన్ దొంగతనాలు చేస్తారు కదా, ఈ ఎవరైనా ఒంటరిగా కనిపించిన మహిళల మెడలో చైన్ లాగేసి పారిపోవడం, లేదంటే ఎవరైనా ఒంటరిగా కనిపించినప్పుడు రౌడీ షీటర్ అని చెప్పుకుంటూ వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, ఇలా చాలామంది ఉన్నారు. నేను చూస్తున్నా కదా, ఈ నేషనల్ హైవే బైపాస్ మీద కూడా కొన్ని ప్రాంతాలు ఉంటారు వాళ్ళు. మనం డబ్బులు ఇచ్చినా వాళ్ళు వదిలిపెట్టరు. కొన్ని సందర్భాల్లో మన చేతికున్న రింగులు కూడా లాగేసుకుంటారు వాళ్ళు, లేదంటే మన దగ్గర ఉన్న మొబైల్స్ కూడా తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇవన్నీ చాలా దిక్కలు జరుగుతున్నాయి. పోలీస్ అధికారులు వీటిని అరికట్టలేకపోతున్నారు. కొన్ని సందర్భాలు అరికట్టగలుగుతున్నారు, కానీ ఎంత అరికట్టినా కూడా రోజు రోజుకి యువత తయారవుతానుంది ఈ బి ఇట్లాంటి సెటిల్మెంట్లు, ఈ దొంగతనాలు, ఈ బెదిరింపులకి. సో ఇప్పుడు ఎవడైతే నేను పైల్వాన్ని, నేను రౌడీ షీటర్ని, నేను ఒక డాన్ని అని గొప్పలు చెప్పుకుంటూ ఇన్ని రోజులు బలుపుతో అహంకారంతో తిరిగారో ఈరోజు ఏ ఒక్కడు కూడా బయటికి రాలేని పరిస్థితి. ఎందుకంటే ఎవడన్నా బయటకు వచ్చి ఒక మహిళ మెడలో చైన్ లాగినా, లేదంటే ఎవరి దగ్గరన్నా ఒక నలుగురిని కుర్రోళ్ళని అంటపెట్టుకొని నేను ఒక ఫైల్ వాడిని, ఇదిగో ఇక్కడ కన్స్ట్రక్షన్ కడుతున్నావు, నాకు పది రూపాయలు డబ్బులు, లేదంటే నీ బిల్డింగ్ వర్క్ మొత్తం ఆగిపోద్దని చెప్పి కొంతమంది ఫైల్ వాళ్ళని బిల్డప్ చేస్తారు. మరి కొంతమంది రౌడీ షీటర్లు, నేను మొన్న రెండు మర్డర్లు చేశా, ఇప్పుడే బయటకు వచ్చాను, ఒక లక్ష రూపాయలు డబ్బులు, లేదంటే నిన్ను కూడా మర్డర్ చేస్తా అని చెప్పి కొంతమంది రౌడీ షీటర్లు రెచ్చిపోతూ ఉంటారు. వీళ్ళందరికీ పోలీస్ అధికారులు ఇప్పుడు ఒకటే నిర్ణయం తీసుకున్నారు.
ఆడ జరుగుతుంది మన నాకు తెలిసినంత వరకు వీళ్ళు చెప్పేది ఒకటి పోలీస్ అధికారులు, కానీ పూర్తి స్థాయిలో అక్కడ జరుగుతుంది మటుకి వేరే స్టోరీ. వీళ్ళు చెప్తుంది ఏంది, మేము ఈ రౌడీ షీటర్లైనా పైల్వాన్లైనా ఈ దొంగతనం చేసే వ్యక్తుల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నాం, ఏదో విచారణకో లేకపోతే ఇంకో పోలీస్ స్టేషన్కో లేదా కోర్టులో హాజరుపరచడానికో కోర్టు ఆవరణ తీసుకెళ్లే సమయంలో ఈ ఫైల్వాన్లు, ఈ రౌడీ షీటర్లు, ఈ దొంగతనం చేసే వ్యక్తులు రివర్స్ మా మీద అటాక్ చేశారు. రివర్స్ మా మీద అటాక్ చేశారు కాబట్టి మా ప్రాణ రక్షణ కోసం మేము వాళ్ళని కాల్చాల్సి వచ్చింది అంటారు. వాళ్ళు ఎందుకు కాల్చారని చెప్పి మన ఊరన్న గట్టిగా నిలదీస్తే వాళ్ళు మా దగ్గర ఉన్న చేతులు ఉన్న వెపన్స్ గనుసు లాక్కుని రిటర్న్ మమ్మల్ని కాల్చబోయారు. సో అందుకని చెప్పి మా ప్రాణాల రక్షణ కోసం రిటర్న్ తిరిగి మేము వాళ్ళని కాల్ చేసామని చెప్పి పోలీస్ అధికారులు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. మనం చూసాం నేను తెలంగాణ స్టేట్లో కూడా ఒక వ్యక్తిని బుల్లెట్లు దింపారు. కుక్క రెండు కాళ్ళు ఎరగొట్టినాక, సో నాలుగు కాళ్ళు కుక్కకి నాలుగు నాలుగు కాళ్ళు ఎరగొట్టినాక నేల మీద ఎంత ఘోరాది ఘోరంగా బందాడిద్దో అంత ఘోరాది ఘోరంగా నిన్న మనం కాల్చడం జరిగింది. వాడు కనీసం రెండు అడుగులు కూడా బందాడలేని పరిస్థితులు ఉన్నాడు వాడు. అంటే వాడు ఎంత ఘోరాది ఘోరమైన పాపాలు చేశాడు ఒకసారి ఆలోచించండి. ఎంత మహిళ ఎంతమంది మహిళల మెల్లో చైన్ లాక్కొని పోయాడు, ఎంతమందిని బెదిరించి డబ్బులు వసూలు చేశాడు. ఈ విధంగా వాడు విచ్చలవిడిగా డబ్బులు సంపాదిస్తుంటే పోలీస్ అధికారులైనా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలైనా ఎన్ని రోజులు చూస్తూ ఉంటారు? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అదే జరిగింది, ఆంధ్రలో కూడా అదే జరిగింది. ఎందుకంటే సో ఇంక నేను చెప్పనక్కర్లేదు, తుని ఘటన ఎగ్జాంపుల్కి తీసుకోండి. తాత అర్ధరాత్రి నేలలో దూకి చచ్చిపోయాడంటే చాలామంది ఆశ్చర్యపోయారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోయారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా నాన్నకు అంత సీన్ లేదు, అంత ధైర్యం లేదు, అతను చనిపోయే వ్యక్తి కాదు, తప్పు చేశాడు కాబట్టి చట్టం ముందు లొంగిపోయాడని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అక్కడ జరిగింది ఒకటి, కానీ వీళ్ళు చెప్పుకుంటూ వచ్చింది ఇంకొకటి. ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. ఇక మేము అడ్డగోలుగా మాకు నచ్చినట్టుగా ఈ భూమి మీద బతుకుతాం, మేము ఏది చేసినా కరెక్టే, మా మాట ఇప్పుడే వినాల్సిందంటే కుదరదు. ఆ రోజులు పోయినాయి. మీరు చట్టం ముందు ప్రతి ఒక్కరు సమానులే. ఈ భూమి మీద మీరు బతుకుతున్నారంటే సమాజానికి మీ వల్ల ఎంతో కొంత ఉపయోగం ఉండాలి. సో మీ వల్ల ఉపయోగం లేకుండా ఎంతోమంది ప్రజలను భయభ్రాంతులకు గురి చేసుకుంటూ అడ్డగోలుగా డబ్బులు సంపాదిస్తున్నారు కదా, మీకు ఈరోజు ఈ శిక్ష. మిమ్మల్ని ఒకటే చెప్తారు, కోర్టులో హాజరుపరుస్తాం, ఆ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తాం, లేదంటే ఏదో విచారణ తిప్పుతామని చెప్తారు. అవి ఏం జరగవు. ఇన్ని రోజులు జరిగినవి, ఎందుకంటే ఈ సోషల్ మీడియా దెబ్బకి ఇన్ని రోజులు జరిగింది అవే. కానీ ఇక నుంచి మటుకి తెలుగు రాష్ట్రాల్లో అవేం జరగవు. మిమ్మల్ని ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళగానే అక్కడ అటుపక్క ఇటుపక్క చెట్లు ఉంటాయి, నేషనల్ హైవే మీద ఎక్కడన్నా కానీ ఇంకా పట్ట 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 మీకు ఐదారు బుల్లెట్లు దింపుతారు. ఆ బుల్లెట్లు ఏ మీ బాడీలో ఏ ప్లేస్లో దింపుతారో తెలియదు.
చాలా నరకం అనిపిస్తా చివరికి మీరు చచ్చిపోవాలి. సో అలాంటి పరిస్థితులు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రౌడీ షీటర్లు, ఫైల్ వన్లు, మేము డాన్లువి విలన్లువి అని గొప్పలు చెప్పుకుంటున్నాం కదా, వాళ్ళకి ఇలాంటి శిక్షలు పడతాయి. మిగతా వాళ్ళకైతే ఏం కాదు, హ్యాపీగా ఎవరు పనులు చేసుకుని చక్కగా బతకచ్చు. కానీ ఇక నుంచి మట్టికి చూశారు కదా, తెలంగాణ రాష్ట్రం నిన్న ఏ గతి పట్టిందో ఈరోజు మన రాష్ట్రంలో కూడా అదే గతి పట్టింది. నిజంగా పోలీస్ అధికారుల తీరుని నేను మెచ్చుకుంటున్నా. సో కొన్ని పరిస్థితుల వల్ల పైనుంచి వస్తున్న ఒత్తిడి వల్ల కూడా కొన్నిసార్లు పోలీస్ అధికారులు అటు ఇటు బెండ్ అవ్వాల్సి వచ్చింది. ఎంత బెండ్ అయినా సరే మన ఎదవల పని, మన ఎదవల బెండ్ ఎప్పటికప్పుడు తీస్తారు పోలీస్ అధికారులు, దానికి మట్టుకు మెచ్చుకోవచ్చు. ఏదేమైనా సరే కష్టపడి ఎవడైనా పది రూపాయలు డబ్బులు సంపాదించుకోవాలి, కానీ నీచంగా ఉష్టోరంగా ఖాళీగా ఏదైనా ఇల్లు కనిపిస్తే చాలు, ఆ ఇంటికి తాళం వేసి ఉంటే చాలు, ఆ ఇంట్లో పాపం ఏదైనా మ్యారేజ్కో ఫంక్షన్కి వెళ్ళి ఉంటారు, వీడి వెంటనే ఒక టీం వెళ్ళిపోయి ఆ ఇంటి తాళాలు పగలగొట్టి ఆ ఇంట్లో ఉన్న బంగారం లేపేసి ఏదైనా కీలకమైన వస్తువులు కూడా లేపేస్తారు. ఇలా చాలా జరుగుతున్నాయి. వీళ్ళందరికీ ఇప్పుడు పోలీస్ అధికారులు ఒకటే పునాది చెప్పారు, మీరు ఎన్ని దొంగతనాలు చేయండి, ఎన్ని విచ్చలడిగా డబ్బులు సంపాదించుకోండి, మేము మట్టికి మిమ్మల్ని జైల్లో పెట్టం, విచారణకు అటు ఇటు తిప్పం, ఒకేసారి ఎన్కౌంటర్ చేస్తాం. సో ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోండి అని చెప్పి ఈరోజు పోలీస్ అధికారులు తీసుకున్న నిర్ణయం. ఎనివి ఏదేమైనా సరే తెలుగు రాష్ట్రంలో పోలీస్ అధికారులు తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది. సీఎంలు కూడా తొందరగా స్పందించి ఇలాంటి ఎదవలకి మంచి బుద్ధి అవుతున్నందుకు మా ఛానల్ ద్వారా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. Thank you.